సుప్రసిద్ధ లాయర్ చంద్రబాబు నాయుడు గారి పర్సనల్ కేసులను వాదిస్తున్న లాయర్ గారు, అలాగే ఇప్పుడు ఏసీబీ తరపున మన రాష్ట్ర ప్రభుత్వం తరపున కొన్ని కేసులు కూడా వాదిస్తున్నారు. ఇటీవల లిక్కర్ కుంభకోణం కేసు కూడా ఆయనే వాదిస్తున్నారు. ఇటీవల వరుసగా లిక్కర్ కుంభకోణం కేసుల్లో బెయిల్ రావడంతో ఆయన యొక్క ఫ్రస్ట్రేషన్ పీక్కి వెళ్ళినట్టుగా అనిపిస్తోంది. అయితే ఇది ఎలాగుందంటే ఏకంగా ఆ బెయిల్స్ ఇచ్చేటటువంటి జడ్జినే ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి ఏకంగా రాష్ట్రాన్నే అభ్యర్థించినట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. హైకోర్టులో ఆయన వ్యాఖ్యానిస్తూ తానే ఇట్లాగా వరుసగా బెయిల్స్ ఇచ్చుకుంటూ పోతే కేసులో ఎలాంటి ఇది ఉండదని, అందుకే నేను ఆ జడ్జిని సిఫార్సు చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరానని ఆయన అనుచిత వ్యాఖ్యలు చేశారు. అయితే మిథున్ రెడ్డి కేసులో బెయిల్ రద్దు చేయాలని, ఆయన విదేశీ పర్యటన పంపకూడదని చెప్పేసి ఆయన పిటిషన్పై చర్చ సందర్భంగా ఇది ఆయన మిథున్ రెడ్డి తరపున లాయర్లు అది వ్యక్తిగత పర్యటన కాదని, కేంద్ర ప్రభుత్వం ఆయన ప్రతిష్టాత్మకంగా ఇచ్చినటువంటి అవకాశం అని, దాంట్లో పాల్గొనడానికి మాత్రమే వెళ్తున్నారని అన్నారు. అయితే ఇక ముందు కూడా ఇంకా ఈ ఫ్రస్ట్రేషన్ అనేది ఏ స్థాయికి వెళ్తుందో కూడా మనం చూస్తూ ఉండాలి. ఎందుకంటే ఇటీవల వరుసగా బెయిల్స్ ఇవ్వడం, హైకోర్టులో కింది కోర్టులో వాళ్ళకి వ్యతిరేకత రావడం, వ్యతిరేకంగా తీర్పులు రావడంతో వాళ్ళంతా ఫ్రస్ట్రేషన్కి లోనవుతున్నారు ఈ ప్రజలు అనుకుంటున్నారు.